కట్టడ కాసుల దండ, శ్రీరామమాడ, తర్వాత మాంగళ్యాలు మూడు సూత్రాలతో రామదాసు వారి సూత్రంతో కలిపి అలాంటి అరుదైన ఈ ఉత్సవానికి అరుదైనటువంటి రామదాసు గారు చేయించినటువంటి నగలను కూడా మనం అలంకరించడం జరిగింది. దీన్ని అందరూ కూడా మీరందరూ కూడా చూసి ధన్యులు కావాలని తెలియజేస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మనము రామదాసు గారి జన్మస్థలంలో కూడా ఈ ఉత్సవాల్ని మనం ఘనంగా 3 రోజులు జరుపుకుంటున్నాము. ఈ రోజు అక్కడ కూడా ప్రారంభమైంది. అక్కడ కూడా పెద్ద ఎత్తున మనం ఈ ఉత్సవాలను రామదాసు స్మరణలో మనం జరిపించుకుంటున్నాము. వారందరూ వారి జయంతి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించేందుకు చాలా మంది సహకరిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా భక్తకోటికి ఈ రోజు ఇక్కడ నుంచి ఎస్వీబీసీ వారు, టీటీడీ వారు డైరెక్ట్ రిలే ద్వారా అందరికీ కన్నుల విందుగా వారు వీక్షించేందుకు ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.